నిజామాబాద్ జిల్లాలోని ఆర్యనగర్లో గల అమరవీరుల పార్కులో మనం ఉన్నాం. ఈ పార్క్కి రోజు ఉదయం సాయంత్రం సేద తీరుదామని, చిన్న చిన్న వ్యాయామాలు చేసుకుందామని, వాకింగ్ చేద్దామని కొన్ని వందల మంది పార్కు వస్తుంటారు. అయితే సాయంత్రం పూట మాత్రం పార్కులో తిరగలేనటువంటి పరిస్థితి ఉంది, వాకింగ్ చేయలేనటువంటి పరిస్థితి ఉంది. ఈ పార్క్కి చిన్న చిన్న పిల్లలు కూడా సాయంత్రం పూట స్కూల్ నుంచి వచ్చిన తర్వాత హోంవర్క్ చేసిన తర్వాత ఒక గంట సేపు ఆడుకుందామని చెప్పి చిన్న పిల్లలకు సంబంధించినటువంటి ఆట వసతులు ఆడదామని చెప్పేసి వస్తే ఐదు దాటితే చాలు దోమలు స్వైర విహారం చేస్తున్నాయి. మనిషిని నిలబడడానికి వీల్లేనంతగా బాధను కలిగిస్తున్నాయి. ఈ దోమలు డెంగ్యూకు మరియు మలేరియాకి కారణమవుతున్నాయని చెప్పేసి స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు మనం ఈ పార్క్లో చూసినట్టయితే అక్కడ మొత్తం రిటైర్డ్ ఎంప్లాయీస్, అక్కడ అక్కడ చూస్తే మనం మొత్తం రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉంటారు. ఇటు సైడ్ చూస్తే మొత్తం చిన్న పిల్లలు ఉంటారు. ఆ చిన్న పిల్లలకు కూడా కనీసం ఒక గంట సేపు అయినా సేద తీరుదామనేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈ విషయంలో మనకు పూర్తి వివరాలు అందించడానికి స్థానికంగా కొంతమంది సీనియర్ సిటిజన్స్ మనతో పాటు ఉన్నారు. వాళ్ళతోటి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇక్కడ పరిస్థితి ఎట్లా ఉంది పార్కులో సాయంత్రం పూట పరిస్థితి? గట్టిగా చెప్పండి.
నా పేరు వివేకానంద్ అండి, రిటైర్డ్ ఎంప్లాయ్. పార్కులో పరిస్థితి అంటే ఇక్కడ వసతులు చాలా బాగున్నాయి, వసతులు కొదవలేదు పిల్లలకు కానీ పెద్దలకు కానీ అందరికి కానీ. కాకపోతే ఆరోగ్యరీత్యా ఇక్కడికి వచ్చి ఏమైనా చేసుకుందామంటే మాత్రం ఓన్లీ నడక మాత్రం సాగించే విధంగా ఇక్కడ ఇక్కడ కూర్చొని పది నిమిషాలు స్వేద తీరుదామంటే స్వేద తీరలేని పరిస్థితి ఉంది. ఎందుకంటే విపరీతమైన దోమలు, రెండు నిమిషాల పాటు దోమలు ఒక మనిషిని ఒక చోట స్థిమితంగా నిలబడనీయవు. అంటే దీనివల్ల ఏమవుతున్నది, రకరకాల అంటువ్యాధులు కానీ జబ్బులు కానీ డెంగ్యూ కానీ మలేరియా కానీ ఇంకా రకరకాల వ్యాధులు ప్రబలే అవకాశం ఉన్నది. కాబట్టి గవర్నమెంట్ అనేది ఏంటంటే కనీసం దీనికి ఒక మందు కొట్టడము, లేక దోమలు పెరగకుండా చేయడము, లేకుంటే ఇక్కడ ఈ చెత్తను ఏమైనా ఉంటే చుట్టుపక్కల ఏదైనా క్లీనింగ్ చేయించడము, ఇలాంటి ప్రత్యేకంగా ఒకసారి రోజు కాకుండా కనీసం మూడు రోజులకు ఒకసారి కొట్టించినా కానీ పబ్లిక్కి కొంచెం మేలు చేసినట్టు అవుతుంది. వాళ్ళు ఆరోగ్యం కొరకే ఇక్కడికి వస్తున్నారు కాబట్టి ఆరోగ్యాన్ని కాపాడిన వాళ్ళు కూడా అవుతారని మీ ద్వారా ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం.
అంటే కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు చేసి ప్రజల ఆరోగ్యం కోసమే ఈ పార్కులను ఏర్పాటు చేయడం జరిగింది. కానీ అతి చిన్న విషయమైనప్పటికీ ఇది ప్రజలకు డెంగ్యూని మలేరియాని పంచిపెట్టేటటువంటి దోమలు. మరి ఈ విషయంలో ప్రభుత్వము చర్యలు తీసుకోవడానికి కారణం ఏంటంటే అసలు నిర్లక్ష్యం ఎక్కడ జరుగుతుందంటారు అసలు?
హలో, ఆ, నా పేరు నాగనాథ్, రిటైర్డ్ టీచర్. ఆ, ఇది సాయంత్రం పూట పార్టీకి వద్దామని అనుకుంటే దోమలతో విపరీతంగా బాధ బాధపడాల్సి వచ్చింది. కాకపోతే ఇంకేంటంటే ఇప్పుడు ఆరున్నర అయితే ఇంకా స- శయవీరం ఆ, చేస్తాయి కాబట్టి జ మందు కొట్టడం అట్లాంటివి చేస్తే మాత్రం బాగుంటుంది.
సార్ మీరేం చెప్పాలనుకుంటారు మున్సిపల్ అధికారులకు ఏం చెప్పాలనుకుంటారు?
హలో,
ఈ అమరవీరుల పార్కులో చాలా వరకు ఈ వాకర్ అసోసియేషన్ ద్వారా చర్యలు తీసుకుంటూనే ఉన్నాము. ప్రతిసారి మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళకు కూడా తెలియజేయడం జరిగింది. ఈ ఆరు నుంచి ఏడున్నర పావులక ఎనిమిది వరకు దోమలు మాత్రం చాలా ఉంటున్నాయి. అవి కుట్టినట్టయితే చిన్న చిన్న పుండు లెక్క అయి అందులో రసం వెళ్ళి అది వ్యాపించి వేరే రోగానికి కారణం కాబోతున్నది. అవుతున్నాయి కూడా కొందరికి, అందరికెందుకు నాకే అయింది, వేరే వాళ్ళకి కాదు. అయితే కమిషనర్ మొన్ననే వచ్చి చూసిపోయారు, వాళ్ళు చేపిస్తామన్నారు, అదేది మందు కొడతామన్నారు. ఇంకా ఇంతవరకు ఎవరు రాలేరు, ఎవరు చర్య తీసుకోలేరు. కనుక పిల్లల దృష్టిలో పెట్టుకొని, పెద్దల దృష్టిలో పెట్టుకొని అయినంత త్వరలో ఈ దోమల నివారణ కొరకు చర్య తీసుకోవాలని మన కమిషనర్ గారికి కోరుతున్నాం.
అయితే ఏంది అని అంటే మొత్తం సౌకర్యాలన్నీ బాగానే ఉన్నప్పటికీ మాత్రం ఒక దోమల కారణంగా వాకర్స్ ఇక్కడ నడవలేనటువంటి పరిస్థితి, చిన్న పిల్లలు ఆడలేనటువంటి పరిస్థితి. వాకింగ్ చేసిన తర్వాత ఇమీడియట్ గా ఇంటికి వెళ్ళిపోవాలన్నటువంటి పరిస్థితి వచ్చింది. కనీసము ఇక్కడ ఒక పది నిమిషాలు కూర్చొని సేద తీరుదాము, ఇక్కడ ఉన్నటువంటి స్వచ్ఛమైన గాలిని పీల్చుకొని ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుందాం అనేటువంటి పరిస్థితి లేకుండా ఈ దోమలు అడుగడుగునా ఇక్కడ వాకర్స్ కానీ చిన్నపిల్లలు కానీ ఎక్సర్సైజ్ వ్యాయామం చేసేటటువంటి అందరికీ దాదాపు మహిళలు కూడా ఈ పార్క్ వస్తూ ఉంటారు. ఈ విషయంలో మున్సిపల్ అధికారులు ఎంత తొందరగా చర్యలు తీసుకుంటే అంత బాగుంటుంది. ఎందుకంటే ఆరోగ్యానికి సంబంధించింది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పార్క్ కోసం చిన్న చిన్న విషయాల్లో నిర్లక్ష్యం వహించడం చాలా బాధాకరం అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి వాకర్స్ చెప్తున్నారు. Shivakumar, studio eighteen news, Nizamabad. మీ నంబర్ చెప్పండి, మీకు నేను.